సమస్త మహిమ ఘనత ప్రభావములు దేవునికే కలుగునుగాక. మన ప్రభువును లోకరక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా నా శుభాలు వందనాలు తెలియచేస్తున్నాను. సమయంలో పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి ఒక చిన్న వాక్యాన్ని మనం చదువుకుందాం. విలాప వాక్యాలు 3వ అధ్యాయం 23వ వచనాన్ని మనము చదువుకుందాం. అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది, నీవు ఎంతైనా నమ్మదగిన వాడవు. విలాప వాక్యాలు 3వ అధ్యాయం 23వ వచనాన్ని మనం చదువుకున్నాం. ఆ 23వ వచనంలో వ్రాయబడినటువంటి మాట ఏంటంటే, నీవు ఎంతైనా నమ్మదగిన వాడవు. బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి 66 పుస్తకాలలో, 66 గ్రంథాలలో, 66 గ్రంథాలలో వ్రాయబడినటువంటి అధ్యాయాలు, వచనాలు అన్నింటిలో కూడా నాకు ఇష్టమైనటువంటి మాట ఏమిటి అని చెప్పనంటే, నీవు ఎంతైనా నమ్మదగిన వాడవు. నిజంగా మనము ఆరాధించేటటువంటి దేవుడు ఆయన ఎంతైనా నమ్మదగినటువంటి దేవుడు. నీవు ఎంత నమ్ముతావో నీకు అంత దేవుడు నమ్మకంగా ఉంటానని చెప్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మనం చూస్తే 101వ సంకీర్తన 6వ వచనాన్ని మనం చూస్తే అక్కడ వ్రాయబడినటువంటి మాట ఏంటంటే, నా యొద్ద నివసించునట్లు దేశములో నమ్మకస్తులైన వారిని నేను కనిపెట్టుచున్నాను. దేవాతి దేవుడే స్పష్టంగా ఈ మాట మాట్లాడుతూ ఉన్నాడు. ఏమనంటే, నా యొద్ద నివసించునట్లు కదా, నా యొద్ద నివసించునట్లు, ఆయన దగ్గర నివసించడానికి, ఆయన సన్నిధిలో నివసించడానికి దేశములో దేవుడు నమ్మకస్తులైనటువంటి వారిని కనిపెడుచూ ఉన్నాడంట. దేవుడు సర్చింగ్ చేస్తూ ఉన్నాడు, చూస్తూ ఉన్నాడు, కనిపెట్టుచూ ఉన్నాడు. ఎవరు దేవునికి నమ్మకంగా ఉన్నారా అని దేవుడు చూస్తా ఉన్నాడు, కనిపెట్టుచూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దీనిని బట్టి మనం అర్థం చేసుకుంటే దేవుడు మనను చూస్తూ ఉన్నాడు.
ఆయన మనల్ని బాగుగా ఎరిగి ఉన్నాడు. దేవునికి నమ్మకస్తులు కావాలంట. నమ్మకస్తులైనటువంటి వారి కోసం దేవుడు కనిపెట్టుచూ ఉన్నాడు. నమ్మకస్తులైన వారి కోసం దేవుడు ఎదురు చూస్తూ ఉన్నాడు. ఈ రోజున దేవుని సంఘమా, దేవుని బిడ్డలారా, నా తోటి జత పని వారలారా, దేవునికి మనం నమ్మకంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆయన కావలసిందే నమ్మకస్తులు. ఏ దేవుడైతే కలువరి సిలువలో నీ కొరకు ప్రాణం పెట్టి రక్తాన్ని కార్చి నీకు రక్షణనిచ్చాడో ఆ రక్షణ కాపాడుకునేటటువంటి నమ్మకస్తులైన వారు కావాలని ప్రభు కోరుకుంటున్నాడు. ఏ పరిశుద్ధత అయితే నీకు ఇచ్చాడో, ఏ నీతి అయితే ఇచ్చాడో, ఏ యథార్థత అయితే ఇచ్చాడో, ఏ అభిషేకాన్ని అయితే ఇచ్చాడో దానిని కాపాడుకునేటటువంటి నమ్మకస్తులైన వారిని దేవుడు చూస్తూ ఉన్నాడంట. కనుక దేవుని బిడ్డలారా, మనం దేవుడు మనకి ఇచ్చిన రక్షణ విషయంలో, పరిశుద్ధత విషయంలో, నీతి విషయంలో, భక్తి విషయంలో, పరిశుద్ధత విషయంలో, యథార్థత విషయంలో దేవునికి మనము నమ్మకంగా ఉండాలి, నమ్మకంగా ఉండాలి. నమ్మకస్తులైన వారిని దేవుడు కనిపెట్టుచూ ఉన్నాడంట. పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తే అపోస్తలుల కార్యముల గ్రంథం 13వ అధ్యాయం 22వ వచనం మనం చూస్తే అక్కడ ఒక అద్భుతమైన మాట వ్రాయబడి ఉందండి. అపోస్తలుల కార్యముల గ్రంథం 13వ అధ్యాయం 22వ వచనం, నేను యెష్షయి కుమారుడైన దావీదును కనుగొంటిని, అతడు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు, అతడు నా ఉద్దేశములన్నీ నెరవేర్చునని చెప్పి అతనిని గూర్చి సాక్ష్యం ఇచ్చాను. ఎంత అద్భుతమైన మాట! నేను యెష్షయి కుమారుడైన దావీదును కనుగొంటిని, అతడు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు, నా ఉద్దేశములన్నీ కూడా నెరవేర్చినవాడు. దేవుడు భూమిని చూచినప్పుడు, భూమి మీద చూచినప్పుడు ఒక వ్యక్తిని కనుగొన్నాడంట. ఆ వ్యక్తి పేరు ఎవరు? ఆ వ్యక్తి ఎవరు అంటే దావీదు. దావీదును కనుగొన్నాడు. ఎందుకు దావీదును దేవుడు కనుగొన్నాడంటే అప్పటికి దావీదు దేవునికి నమ్మకంగా ఉన్నాడు, నమ్మకంగా జీవిస్తున్నాడు, నమ్మకంగా దేవుని కొరకు బ్రతుకుతూ ఉన్నాడు, నమ్మకంగా దేవుని కొరకు తన జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు.
కనుగొన్నాడు, కనుగొన్నాడు, కనుగొని దావీదును దేవుడు ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో ఉంచాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దావీదు స్థితి ఏంటి? దావీదు స్థానం ఏమిటి? దావీదు వృత్తి ఏమిటి అని మనం చూస్తే, అడవిలో అరణ్యంలో గొర్రెలను కాచేటటువంటి వృత్తి, గొర్రెలను కాసేటటువంటి పని. గొర్రెలు కాచే దావీదు దేవునికి నమ్మకంగా ఉన్నాడు. అరణ్యములో అడవిలో ఉన్నటువంటి దావీదు దేవునికి నమ్మకంగా ఉన్నాడు గనుకనే ఆ దావీదు యొక్క నమ్మకత్వాన్ని దావీదును ఎక్కడికి తీసుకొచ్చిందో తెలుసా? ఇశ్రాయేలు ప్రజల మధ్యకు దావీదును దేవుడు తీసుకొచ్చాడు. ఇశ్రాయేలీలకు యెరూషలేము పట్టణానికి దేవుడు చక్రవర్తిగా చేశాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. నిజంగా దేవునికి మనం నమ్మకంగా ఉంటే మనల్ని దేవుడు ఏం చేస్తాడో తెలుసా? ఉన్నతంగా ఆశీర్వదిస్తాడు, ఉన్నతంగా దీవిస్తాడు. మనం అనుకుంటాం, నా స్థితి ఇలాగే ఉండొచ్చు, నా పరిస్థితి ఇలాగే ఉండొచ్చు, నా జీవితం ఇలాగే ఉండొచ్చు, నా కుటుంబం ఇలాగే ఉండొచ్చు, నా పరిచర్య ఇలాగే ఉండొచ్చు అని. కాదు. నువ్వు ఎప్పుడైతే దేవునికి నమ్మకంగా ఉంటావో, దేవుడు నీకు ఇచ్చిన రక్షణ విషయంలో నమ్మకంగా ఉంటావో, దేవుడు నీకు అప్పగించినటువంటి పరిచర్య విషయంలో నమ్మకం కలిగి ఉంటావో, ఒక సమయం వస్తుంది దావీదును కనుగొన్నట్లుగా దేవుడు నిన్ను కూడా కనుగొంటాడు. నీ దిశ దశను దేవుడు మారుస్తాడు. నిన్ను వృద్ధిలోనికి, అభివృద్ధిలోనికి, మహాభివృద్ధిలోనికి నా దేవుడు నిన్ను తీసుకుని వస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. కనుక దైవ పిల్లలారా, నా రెండు చేతులు జోడించి నేను మీకు తెలియజేస్తున్నాను. వాక్యం చెప్తుంది, నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా ఉంటాయి. కనుక మనం నమ్మకంగా ఉందాం. దేవుడు మనకి ఇచ్చినటువంటి రక్షణ విషయంలో, దేవుడు మనకిచ్చినటువంటి పరిచర్య విషయంలో మనము నమ్మకంగా ఉందాం. నమ్మకస్తులైన వారిని దేవుడు కనిపెట్టుచున్నాడంట. ఆయన కనిపెట్టుచున్నప్పుడు, ఆయన దృష్టిలో మనం పడినప్పుడు దావీదు వలె దేవుడు మనల్ని ఉన్నతంగా ఆశీర్వదిస్తాడు. అలాంటి ఆశీర్వాదాన్ని దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన. యేసయ్యా, మీకు వందనాలు. ఈ మాటలు ఎవరైతే వింటున్నారో వారందరూ కూడా ప్రభువా నీకు నమ్మకంగా జీవించి మీ దీవెన ఆశీర్వాదాలు పొందినట్లు మీ కృప అనుగ్రహించి సమస్త మహిమ ఘనత ప్రభావములు మీరే పొందుకోమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను పరలోకపు తండ్రి, ఆమేన్. దేవుని బిడ్డలారా గమనించండి, మరిన్ని సందేశాలతో మీ ముందుకు రావాలని ఒక చిన్న ఆశను, ప్రయత్నాన్ని ప్రభువులో నేను కలిగి ఉన్నాను. దయచేసి తెనాలిలో బీసీ కాలనీలో భూపాలపల్లి రోడ్లో Prince of Peace Prayer Temple ద్వారా చిన్న పరిచర్యను జరిగిస్తూ ఉన్నాం. ఆ పరిచర్య కొరకు మీరు అందరూ కూడా ప్రార్థన చేయండి. దయచేసి ఈ వీడియో ఎవరైతే ఆన్ చేస్తున్నారో అది స్కిప్ చేయకుండా చివరి వరకు దయచేసి మీరందరూ కూడా చూడండి, ఇతరులకు షేర్ చేయండి. తర్వాత ఈ మెసేజ్ ఎలా ఉందో, మీ యొక్క హృదయంలో మీరేం ఆలోచన చేస్తున్నారో దానిని కామెంట్స్ రూపంలో మరి మాకు తెలియచేసినట్లయితే నేను సరిచేసుకోవాల్సిన సరిచేసుకుంటాను. ఒకవేళ మీరు ప్రోత్సహించారనుకోండి, దాన్ని బట్టి నేను ఇంకా ముందుకి బలంగా ప్రభువులు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అలాగుననే ఇంకా ఎవరైనా మా యూట్యూబ్ ఛానల్ అబ్రాహాము Reddyboina అనేటటువంటి యూట్యూబ్ ఛానల్ మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మా పిల్లలు కూడా మరి కొన్ని కొన్ని పాటలు పాడుతూ ఉన్నారు. మరి అవి రికార్డింగ్ ఎలా చేయాలో మాకు ఇంకా సరిగ్గా ఒక సరి అయిన అవగాహన లేదు. అవి మీ ముందుకు ఇంకా చక్కగా కొంచెం డిస్టర్బెన్స్ అనేది లేకుండా మంచిగా మంచి మంచి వీడియోస్, పాటలు, మెసేజెస్ చేసి మరి చివరి దినాల్లో క్రైస్తవ లోకానికి ఈ పాటలు, వీడియోస్ రూపంలో కొన్ని ప్రసంగాలు ముందుకు తీసుకురావాలని ఒక చిన్న ఆశ, కోరిక ప్రభు సన్నిధిలో మేము కలిగి ఉన్నాము. కనుక మా ఛానల్ అభివృద్ధి కొరకు మీరందరూ కూడా ప్రార్థన చేయండి, ఇతరులకు షేర్ చేయండి, వాక్యములు వినండి, పాటలు వినండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని ప్రభు ప్రేమలో మీకు తెలియజేస్తూ ఉన్నాను. మా పరిచర్య కొరకు, పరిచర్య అభివృద్ధి కొరకు మీరందరూ ప్రార్థన చేయండి. మరిన్ని వీడియోస్తో రాబోయే రోజుల్లో మేము ముందుకే వస్తాం. మీ యొక్క ప్రభు పరిచర్యలో సేవకుడిగా నేను మీ అందరితో కలిసి మీ కొరకు కూడా ప్రార్థన చేస్తానని కోరుకుంటూ ఇంతటితో నా మాటలు ముగిస్తున్నాను. Thank you.